ప్రఖ్యాత గుత్తికోటలో ఉన్నాము. మనం చూడొచ్చు, ఇప్పుడు renuka ఎల్లమ్మ దేవస్థానం దగ్గర ఉన్నాము. దీనికి ఎదురుగానే నరసింహస్వామి గుడి కూడా మనకి దర్శనమిస్తుంది. అది కూడా అప్పుడు జయమే జయుడు కట్టించాడు. ఎక్సలెంట్గా కోటలో ఇలాంటి పురాతన దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. దానికి ఎదురుగానే ఎల్లమ్మ గుడి ఎదురుగానే ఒక వినాయకుని గుడి కూడా పూర్వకాలం నుంచి కూడా ఉంది. దీనికి వెనకనే ఒక బెనకల బావి అని ఎంతో ఎక్సలెంట్గా పెద్ద బావి తవ్వించారు. ఇవన్నీ పురాతన చరిత్ర కలిగిన ప్రదేశాలు గుత్తిలో. మనం ఇంకా విశేషాలు, renuka ఎల్లమ్మ విశేషాలు ఇక్కడ పూజారి నాడు తెలుసుకుందాము రండి. ఈరోజు మనము renuka ఎల్లమ్మ గుడి దగ్గర ఉన్నాము. చాలా పురాతన దేవాలయము. అప్పట్లో గుత్తికోటను కాపాడే దేవతగా గుత్తి ప్రజలందరూ, అప్పట్లో రాజులు కూడా ఇక్కడ ఈ యొక్క అమ్మవారిని చాలా బాగా పూజించారు. గుత్తి పట్టణాన్ని, గుత్తి రాజులని, గుత్తి ప్రజలని కాపాడిన దేవతగా ఇప్పటికీ ఇక్కడ ఎన్నో పూజలు జరుగుతుంటాయి. విశేషంగా ఇక్కడ పూజారి వంశీకులు వెంకటస్వామన్న గారు ఉన్నారు. స్వామి గారు, ఎందుకంటే మా యొక్క గుత్తికోట సంరక్షణ సమితి ఎప్పటికప్పుడు ఇలాంటి పురాతన కట్టడాలను ప్రపంచానికి తెలియజేస్తుంటుంది.
చూసాను చూసాను పేపర్, మీ పేపర్ చూస్తాను, మీ టీవీలో వస్తుంది చూస్తాను.
సార్ thank you స్వామి. ఇప్పుడు కొన్ని విశేషాలు, మీ వంశీకులు ఎప్పటి నుంచి ఉన్నారు, అది కొన్ని విశేషాలు మాకు చెప్తే.
మాది 1826 నుంచి మా వంశం
1826 నుంచి ఈ యొక్క ఎల్లమ్మ గుడిని మీ వాళ్ళు అర్చకులుగా, మీ ముత్తాత గారి పేర్లు అవన్నీ తెలుసా మీకు?
దేవస్థానం అర్చకులుగా ఉన్నాం. మా జయజాన్ పేరు తెలుసు, అంతకుముందు పేరు సుబ్బన్న.
చెప్పండి. సుబ్బన్న, వెంకటస్వామి గారు,
మా జయజాన్ పేరు, మా నాన్న పేరు వెంకటస్వామి, మా నాన్న పేరు నారాయణ, నా పేరు వెంకటస్వామి.
నారాయణ గారు, నారాయణ గారి కొడుకైనా వెంకటస్వామి గారు.
వెంకటస్వామి
మీ వంశీకులంతా గత 1826 సంవత్సరం నుంచి ఈ యొక్క ఎల్లమ్మని సంరక్షించుకుంటూ అర్చకులుగా ఉన్నారు.
ఉన్నారు. ఉన్నారు.
ఇంకా స్వామి, ఎప్పుడెప్పుడు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి?
5 ఏళ్ళకు ఒకసారి కుంభాభిషేకాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం బాణాలు జరుగుతాయి.
ఓకే.
ప్రతి శుక్ర మంగళవారాలు కూడా కర్ణాటక నుంచి బెంగళూరు, శివమొగ్గ, దావణగిరి, చిత్రదుర్గ, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా జనాలు వస్తుంటారు.
అమ్మవారికి అయితే బాగా పూజలు విశేషంగా జరుగుతున్నాయంటారు.
జరుగుతుంది.
వెంకటస్వామి అన్న గారు ఏమంటున్నారంటే, 1826 సంవత్సరం నుంచి 26 సంవత్సరం నుంచి ఇక్కడ వీళ్ళ వంశీకులే ఈ యొక్క పూజలు నిర్వహిస్తున్నారు ఎల్లమ్మని. కర్ణాటకే కాదు, ఎక్కడెక్కడి నుంచో తమిళనాడు, తర్వాత తెలంగాణ, తర్వాత మన పక్కన మహారాష్ట్ర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ ఎల్లమ్మకి భక్తులు ఉన్నారు.
మహారాష్ట్ర,
ఇక్కడ 5 ఏళ్ళకోసారి కుంభాభిషేకం జరుగుతుంది.
కుంభాభిషేకం
అలాగే ఎవ్రీ ఇయర్ ఈ యొక్క బోనాల పండుగను కూడా ఇక్కడ విశిష్టంగా నిర్వహిస్తారని చెప్పి వెంకటస్వామి అన్న నిర్వహిస్తున్నారు.
ప్రతి సంవత్సరం చేస్తాం.
చెప్తూ
ఉంచుకుంది. మా దగ్గర 100 ఎకరాల భూమి ఉండింది. వంశపారం 126 ఎకరాలు
దీనికి 120 ఎకరాల భూమి ఈ యొక్క yellamma మాన్యం ఉండేదంట.
72లో ఎండోమెంట్ అయినప్పుడు సగం తీసుకున్నారు వాళ్ళు,
72వ సంవత్సరం 1972వ సంవత్సరము ఎండోమెంట్ అయినప్పుడు ఆ యొక్క ప్రభుత్వము సగం భూమిని తీసుకున్నట్లు చెప్తున్నాడు స్వామి గారు.
సగం భూమి తీసుకున్నారు.
ఇప్పుడు ఎంత ఉంది స్వామి?
ఇప్పుడు మాకు 50 ఉంది, వాళ్ళకి 55 ఉంది. కొంచెం అమ్మినారు వాళ్ళు, దేవస్థానం వాళ్ళు అమ్మినారు.
ఓకే, ప్రభుత్వము కొన్ని ప్రజా సంక్షేమం కోసము ఆ యొక్క భూములను కూడా విక్రయించడం జరిగింది అంటున్నాడు. ప్రస్తుతానికి ఇప్పుడు ఈ యొక్క సంరక్షణ కోసం పూజారుల కోసం ఒక 50 ఎకరాలకి ఒక భూమి ఉన్నట్లు వెంకటస్వామన్న గారు చెప్తున్నారు. ఇలాంటి పెద్దలతో మనకి గుత్తికోటలో ఉన్న విశేషాలన్నీ ఎప్పటికప్పుడు మా గుత్తికోట సంరక్షణ సమితి ప్రపంచానికి తెలియజేస్తుంది. అన్నగారు, మీరు ఎన్నో విశేషాలు చెప్పారు, చాలా సంతోషమైంది. renuka yellamma గారికి మా యొక్క గుత్తికోట సంరక్షణ సమితి సభ్యులం కూడా మేమందరము ఎప్పటికీ పూజలు చేసే కూడా మేము ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాము. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కూడా మా సంరక్షణ సమితి ఎప్పుడు భావిస్తుంది. Thank you. వచ్చారు స్వామి, బళ్ళారి నుంచి, కర్ణాటక నుంచి కూడా ఇక్కడ భక్తులు వచ్చారు.
బళ్ళారి సార్.
మీరు ఎన్ని ఏళ్ళుగా వస్తున్నారు స్వామి సార్?
మేము ఒక 200 సంవత్సరాలు మా తాత ముత్తాతల నుంచి.
ఓకే, మీ పేరు?
మా పేరు ఒన్నూరప్ప.
ఒన్నూరప్ప గారు బళ్ళారి నుంచి వచ్చారు. తాతల ముత్తాతల కాలం నుంచి ఈ యొక్క గుత్తికోట yellamma గారి ఆశీస్సుల కోసము అక్కడి నుంచి బళ్ళారి నుంచి ఎవ్రీ ఇయర్ వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడికి వస్తారని చెప్పి చెప్తున్నారు. మీకు ఎలా కాపాడుతుంది అమ్మవారు?
మాకు ఇంటి దేవుడు సార్ yellamma.
ఓకే, వీళ్ళ ఇంటి దేవుడుగా yellamma గారు ఉన్నట్లు చెప్తున్నాడు. ఇంకా ఏమని చెప్పండి సార్, ఇంకా మీకు.
మాకేమి తక్కువ లేదు సార్, బాగానే చూసుకుంటూ వస్తుంది, బాగానే ఉన్నాము.
ఓకే ఓకే
ఆయమ్మకి ప్రతి నెల వస్తున్నాము, నెల నెల వచ్చుకంట పోకంట
ఓకే, కన్నడదాకా మాట్లాడు స్వామి.
ನಾವು ಬರ್ತೀ ಒಂದು ತಿಂಗಳಿಗೆ ಬರ್ತಾಯಿದ್ದೀವಿ ಸರ್ ಇಲ್ಲಿ.
ఓకే
ನಮ್ಮ ತಾತ ಮುತ್ತಾತ ಕಾಲದಿಂದ ಇದೇ ನಮ್ಮ ಮನೆ ದೇವರು.
ఓకే
ಎಲ್ಲ ನಮ್ಗೆ ಚೆನ್ನಾಗಿ ನೋಡ್ಕೊಂಡಿದ್ದಾರೆ ಸರ್.
ఓకే.